ఐదు గడియలు పోయి ఐదు గడియల ముందు పోయి వీళ్ళు మా చేతులు గంగ రామశిలిక వేషం కట్టిండు నాయన. మరి ఆడు విల్ల మేలమ్మ కలిగి సోనాల బాయి తువ్వలు పట్టుకొని ఏనాడు పోతున్నదో వాళ్ళ కంటే ముందు ఐదు గడియల ముందుగా వేయండు. ఆ యొక్క మాటలు మంత్రాలు చదివిండు. ఆ యొక్క ఐదు హస్తం ఆ బావి మీకెళ్ళిపోయినా నీళ్ళు మాయం చేసిండు మన దేవుడు మల్లయ్యో. చిలక రామన్న అవతారం మీద ఆ యొక్క భగవంతుడు ఉండదు కానీ మేడలమ్మ నీళ్లు తీసుకొస్తాను కలిగి సంగొల్ల బాయి వేడికి ఎట్లా బయలుపోతున్నది ఆడుకుంటా పాడుకుంటూ.
అమ్మవారు చూడుగా తల్లి మేడలమ్మ గొల్లోని లెక్కెంత గొల్లోని బిసాలెంతనమ్మా. మరి కులం పోదండి కులం నాకున్నది నీళ్ళ లెక్కెంత ఇప్పుడే పోయి అట్లా పోయి ఏనాడు ఇట్లా ఏం చెక్కేడు బిందెలు తెత్తనా అని బంగారు బిందెలు ఏనాడు భుజమందు పెట్టుకోని అడవి తొగలు పట్టింది బలగంగు మేడలమ్మ. ఆ తల్లి మేడలాదేవి పున్నాపు వెన్నెల వరలో పూసికాయంగా వరలో ఇయ్యా మాత వెన్నెల వరలో ఆగికాయంగా వరలో
ఆడుకుంటూ పాడుకుంటూ మళ్ళీ మేడమ్మ వేడకల భగవంతుడు మళ్ళీ నీళ్లు మాయం చేసే సంగతి ఆ తల్లికి తెలవదు. బాయి వేడికి వచ్చింది. బాయి లోపల చూసేది అక్కడ ఉత్తరాల కిందకైనా ఉసుక దెబ్బల మీదకైనాయో ఓడి వేలే కప్పలు సోనాల బాయి లోపల కప్పలు మిగ బెగ బెగ కొట్టుకుంటుంది. కారెండు కాయల మీద విలువలుతున్నది. గానాడు బలి మెడలమ్మ అనుకుని కొల్లోని మీద మన్ను వద్ద కొల్లోని మీద దుమ్ము వద్ద పాట నీళ్ళ కంట వద్ద నాడు మాత్రమైనా వాడు అయ్యేటి రకాలు ఎట్టగొట్టి కొట్టిన శరీరానికి పెట్టి కొట్టిన పోయి ఏడు వల్ల పొరకలు పెట్టిండు పెట్టిండు పుల్లోడు. వాని పాట నీళ్ళ కంట వద్ద కలిగి సెంగొల్ల బావిలో నీళ్లు లేకబాయే. ఒకవేళ నేను ఇట్లా మర్రిపోయిననుకో కొల్లోని కింద ఓడిపోయిన కాలం అయిపోతున్నది. కొల్లోని కింద నేను అసలే ఓడిపోని బంటు పందెం కట్టుకొని అర మూడు గయ్యాల నీళ్లు వేసి కడతానని బంటు పందెం కట్టుకుని బయలు వచ్చిన. మరి ఏడేళ్ళు కాలం ఏదిత నీళ్లు ఎల్లవాడితే నందురా అన్నాల ఎర్ర లోపల నీళ్లు తీసుకొని వస్తారా అని. అయ్యో చెరువు తువ్వలైనా వరుడ పాలవట్టినది ఆ నందుల నల్లయ్యను తొవ్వలు పట్టుకొని బలి మెడలమ్మ వెళ్ళిపోని కాని భగవంతుడు మల్లయ్య మెడలమ్మ వెళ్ళిపోయినాక కలిగి సెగ్గొల్ల బావిలో ఎప్పుడో మళ్ళీ నీళ్లు చేసిండు. మరి నాయనా అది నందులో నలయ్యను తొవ్వలు పట్టుకొని పోతుంది, దానికంటే పోయిన ముందుగా నీళ్లు మాన్యతని భగవంతుడు మల్లయ్య అరిచేతి లోపల అదిరివేసిండు. నందుల నల్ల ఎరువు మీద ఎవరికి కావాలన్నారు? మా అక్క మైసమ్మ కావాలన్నది. అరే నా అక్క మైసమ్మని వేడుకొని నీళ్లు మాయం చేస్తాడని భగవంతుడు మల్లయ్య తొవ్వలు పట్టిండు. ఇక రామ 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 దేవాయ రామ రామ రామ. ఆ హాడికి దేవుడు ఏడవతున్నది పాడలని ఎల్లే అయ్యో మేడలని ఎల్లే ఆ లాలి మేడలల్లే ఆ లక్క మేడలల్లే రామ రామ రామ. చెరువు మేడికి వచ్చే మల్లయ్య దేవునికి అనుమానం వస్తున్నది.
ఎందుకో
ఎంతైనా కానీ ఆయన పెద్దల మాట పెరగన్నం మూడోటరు పెద్దలకు విలువ చేయాలి. నేను ఇట్లా కూడా నేను పోతే మా మైసమ్మ అక్క ఎలనాడు మాత్రం మళ్ళీ కానీ అహంకారం ఉంటది కావచ్చు అన్నడా. ఎలనాడు మాత్రమైనా అంగిన కొద్ది ఎలనాడు మాత్రమైనా ఎదిగిన కొద్ది ఒదుగు ఉండాలి. ఏ మానవుడు కానీ కృషి దొరికిందని కుశాల పడరాదు, పదవి దొరికిందని పక్క పక్క నవ్వరాదు, ఎదిగిన కొద్ది ఒదుగు ఉండాలి. ఓపిక ఉన్నోనికి వరంగల్ల పట్నం, ఓపిక లేనోడు ఓసు పోయేలా పాలన్నాడు. అడ్డము జానరు పొడుగు మురడు పిల్ల చుట్టు బిగిలి బంటు కాట కొరకాసు కర్రె పోరిని అవతారం మీద చెరువు కట్టలెక్కిన భగవంతుడు మల్లయ్య. బొర్ర ముక్కుల శిని బొర్రె కింద పడుతూ చెరువు కట్టలెక్కి ఏమంటున్నాడు? ఎక్కడ ఉన్నవే నాయకుడు, ఎక్కడ ఉన్నవే నాయకుడు, అయ్యా ఓయక మైసమ్మ రాయే నాకు, అయ్యో ఏడు తూముల కింద నాయకరా, ఆ ఏడు వలుగుల కాదే నాయకరో, నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా నాయకరా?
కానాడు భగవంతుడు మల్లయ్య ఎక్కడ పోది పక్క ఎలుగెత్తి గీకలు పెట్టంగా భగవంతునికి గీకల శవనందు పెట్టిందబ్బా. ఎవడు కావచ్చు నా పొట్టుకొచ్చి పేరు పెట్టిండ పోరడు మైసమ్మ అంటుండు. అగ్రమైన కోపంతో ఏడు వేల ఎనిమిది పన్నెండు వేల పొడుగుతోటి రేనాడు కాతల్లి మైసూరి
ఆ
తల్లి మైసమ్మ ఇక తల్లి బయలుదేరేనా, ఇక నేను బయలుదేరేనా, ఇక మేలుకాయలేనా, ఇక గుడ్లు కూడా దింపేనా, ఇక గుమ్మడికాయల దొంగము, ఇక గుడ్డు కూడా దింపేనా, ఇక బాధ బాయిస్తారే, ఇక నోరు కూడా చేసేనా, ఇక మల్లయ్యానే వేడికి ఇక రానే వస్తాయున్నారమ్మా. నువ్వు ఎవని బాలుడా, ఎవరి ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది? ఏయ్ మింగుతా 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 మింగుతా
ఓ రాముడు, ఓ దేవుడు, దోశలు పట్టు కదా, దోశలు పట్టు, దోశలు పట్టు.
ఎవరివిరా? ఏంటిది అది పిండేది? దోషిడందుకు నోరే సాపు మన సాపుడే.
ఆమె ఎవరు?
ఏంటిది అది పిండేది?
అది ఈమె ఎవరు? ఆమె ఇతడు ఎవరు?
అమ్మా ఈమెవరు?
అది మైస మాయింది మల్లయ్య దేవుడు. పాత భయాలు నోరు తెరిచి మింకుతాంటున్నావు అక్క. కడుపులో నీళ్లు కాల కడుపులో నీళ్లు కాళ్ళ సందరకెళ్ళి కాలువలైపోతున్నాయి అక్క.
ఏ మింగుతా.
ఈయన ఆనకట్ట కట్టిండు డ్యాము
అమ్మా
అక్క.
నేను తురుకోండి.
మైసమ్మ తురుకోని అయితే నాకేంది కానీ అయితే నీది నీకేమంటే నాది నాకేమండే అందరు లేకపోతే ఎవరు ఎవరికి రమ్మాయి వస్తుందా?
అందరూ ఒకటే కాదు.
అయితే అక్క మైసమ్మ ఏర్పాటు చేస్తావా? నన్ను మింగుతా అంటున్నావు అక్క.
ఏ మింగుడే, నువ్వెవరివి?
నన్ను నోట్లకెళ్ళి మింగుతానే ఏనంగా బయటకు వచ్చుడే.
ఏ
తొవ్వలేని కంటే తొవ్వ అవసరం ఉన్న తొవ్వ ఇవ్వగలుగుతున్నాడు కదా
పోవాలి ఉన్నతో అంటే పోవాలరా.
అంతే అంటారు అక్క. మైసమ్మ నన్ను ఏర్పాటు చేస్తున్నావా?
చేతలేనురా.
నీ ఎడన కాల పుట్టిన ఎగిరో మూలికిన, నీ ఎడన కాల పుట్టిన ఎగిరో మూలికిన, నీ తోడ పుట్టిన వదిన కూడా పెరిగిన వదిన, నీ ఎడంకల పుట్టిన ఎంగిలి సరివాలు ఎలయికిన, నీ తోడ పుట్టిన నీ కూడా పెరిగిన పర్వతాల మీద రారాజు మల్లయ్య నన్ను ఏర్పాటు చేతలవాక. అయ్యో అయ్యో నేకలో కల్లాక
ఓ తమ్ముడా నా తమ్ముడు, దయగల్లా తమ్ముడా, నువ్వు తమ్ముడంటా తెలవది ఈ అన్నాడా నీ మాటలు నిన్న నానే అన్ననా, ఇక ఏమి కట్టవచ్చనా, ఇక ఏమి బాధ నచ్చనా తమ్మి, ఎవరు నిన్ను కొట్టినా, ఎవరు నిన్ను తిట్టినా, ఎవరు నిన్ను కొట్టినా తమ్ముడు
తమ్ముడు అక్క ఎగేస్తాము
ఓ జారిపోతాను. ఏ సింగు సింగు పిండి లేకపోతుందిరా.
అక్క ఆడ లేదేమే అంత ఒక్కరే సగ్గసుకుని ఏడాగుతా నేను.
ఏంటిరా?
ఇన్నాగాలే.
అక్క వత్తనం తెలుసుకున్నంత బాగేనాయే.
అంతా బాగేనా కానీ ఎందుకు వచ్చినావురా?
రాములు దేవుడా, మా అక్క దగ్గర నాలుగు రోజులు మంచిగా సంబరంగా సంతోషంగా బుక్కడంతా అన్నం తింటున్నా నేను అనుకున్నా.
ఎవరాలు?
ఇంట్లో అడుగు పెట్టుకు కూడా ఎత్తుకోగానే మా అక్క ఎత్తుకుంటున్నా సంబరపడ్డా. ఎందుకు వచ్చినవు రానవంటే
కావాలి
భగవంతా ఏ ఎవ్వరు కానీ ఏ చుట్టప్పుడు ఇంట్లోకి వచ్చిన ఇప్పుడే అత్తను అని చెప్పి ఎదురుగా పోయి మరి కడుక్కోమని చెప్పి కాళ్ళకు నీళ్ళు చీర నాడు మాత్రమే కుర్చీ చేసి కుర్చీలో కూర్చుండ పెట్టి బుక్కడన్న అన్నం పెడితే సంబరపడతాడు.
ఆ? ఆ.
వాడు ఆడికెళ్ళి ఇడికి రాగానే ఎందుకు వస్తున్నావు అంటే వాడు ఇంత కత్తరా
ఈడుంది. ఏయ్
రాడు.
అక్క ఉండు అన్నట్ట నువ్వు అమ్మన్నంటే
మహేష్
ఉండమనంటే రా, ఎప్పుడు వచ్చే చుట్టం అయితే రమ్మని అంటారు. ఇక నువ్వు రాక రాక వస్తే మరి ఎన్న రానుడి వస్తే కొద్దిగా అనుమానం అనిపించదా?
బామ్మది బామ్మ అమ్మమ్మ
నీ అనుమానం నిజమైపోయింది అక్క. ఏనాడు పంచులు పట్నం పోయిన ఏనాడు మాత్రం బలిజలను ఓడించి ఏనాడు ఓళ్ళ చేతులు పెట్టి బలిజ మీద మనం తీసుకొని వచ్చిన ఇంట్లో అడుగు పెట్టుకుంటే ఏమన్నా ఎరికనా ఒళ్ళో ఇంటి
ఆ?
బంగారు ఆయన
లోపల వాడికి అక్క ఎల్లలు ఓడగొట్టుకున్నాడు ముండ కొడుకు.
ఆ?
వాడికి అక్క ఎల్లలు లేరు, నాకు అదిన మరదలు లేరు అన్నది.
ఆ?
వాడికి అన్నదమ్ములు లేరు, నాకు బావ మరదలు లేరు అన్నది.
ఆ?
వాడికి అయ్యవ లేరు, నాకు ఈనాడు మాత్రం అత్తమామ లేదు, దిక్కుమాలే గాడిద అన్నదే
అన్నదారా?
లేదు.
అన్నది. మరి నా ఎక్కించి చెప్తేనే నాకు కోపం కావాలి.
అంత మాట అన్నదారా?
అక్క ఎల్లలు అసలే అడిగారిపోయారు అన్నది. ఈ అనారకాల కుడికాలు కుడికాలు చేసుకుని ఎడమకాలు మంచి చేసుకొని కొన్ని నీళ్లు గొంతులో పోయమన్నా ఏమన్నా దొరికేనా?
అయ్యో, ఆ, ఏమన్నది?
గురియడి కాకపోతే బిందెలు తీసుకొస్తా, బిందెలు కాకపోతే డ్రమ్ పెట్టి తీసుకొచ్చి నేను తీసుకపోయి డ్రమ్ములో ముంచిన అన్నగాళ్ళ పట్నం పోయి నీ మిశ్రమణ కరిగట్టి ఏంటో రంగలోకి అన్నగాళ్ళ మిశ్రమం అగరబత్తి వాళ్ళు వెలిగిస్తానన్నదే.
ఆ, ఆ, అంత మాట అన్నదిరా?
గంత మాట నాకు బాగా కోపం వచ్చింది.
పో డైలీ పోతుంది, పో పోతుంది.
ఎక్కడికైనా కానీ నీళ్లు మాయం చెప్పుకున్నా, కడికి సెంగోళ్ళ బావి లోపల నీళ్లు మాయం చేసిన
అది బంగ్లు ఇస్తారు మళ్ళీ.
ఆ, ఆ,
అక్క మరి నీ దగ్గరికి వస్తుంది మరదలు మేము ఏడేళ్ళు కాలం పోయినా ఎద్దుతో నీళ్ళు ఎల్లవాతాయి, అందులో నల్లేరు లోపల నీళ్లు దొరుకుతాయని చెప్పి వస్తున్నది.
బంగ్లెక్క డైలీ పోతుంది.
ఆ.
అందుకొరకు మరదల మేళమ్మ వచ్చి వెళ్ళిపోయాక అరమూడు గడియలు చెరువు లోపల దాగుండే అక్క. అవ్వ లొలిపెట్టకూడదు, లొలిపెట్టకూడదు, లొలిపెట్టకూడదు పిల్లలు.
అంటే ఇయ్యద్దారా నీళ్ళు?
ఏకే
ఆడబిడ్డ మా నా మరదలు కదా, ఆడబిడ్డలు ఇల్లు లేకపోతే అలుగుతుందిరా.
అక్క మైసమ్మ నీకు కొడుకొచ్చిన కోడలు లేకున్నా తోడబుట్టిన తమ్ముడు ఎక్కువనే
నాకు తమ్ముడే ఎక్కువగా ఇస్తారా?
కళ్ళు ఒక మూతులు పలుకుతాయి.
ఏం కాదు, ఆ, ఇత్తా.
అక్క నీదానే నీదా నీదానమ్మా రామ రామ అక్క అయ్యా నీదా నీదానమ్మా రామ రామ నీ కాళ్ళు ఎల్ల మొక్కుతానే రామ రామ
నువ్వు లావట్లేదు కష్టదాకా తెలియదురా, ఆగురా.
రామ రామ
వస్తుందా
అక్క నీ కాళ్ళు ఎల్ల మొక్కు దాకా నీ కడుపులో తలవే
బామ్మర్దేడి?
అవసరం లేదు.
దాకో నీళ్ళు మాయం చేసినట్టు నీకు చక్కని కుడుకలు సన్నపు రైకలు పందు వడివాలవి ఏమక్క నీకు తాడంత పోతులు పోతునే నీకు మీటంత నైనవే నాకు అక్క నీకన్నా వెడదగాలే నాకరో. తప్పకుండా నీళ్ళు మాయం చేయవే, నీ దయ నీ దండం పెడతా కాలు మొక్కానే వాడుకున్నావే
ఓ అద్దురా, నువ్వు కాలు మొక్కిన మొక్కే తెలియదు రాబట్టి ఎత్తేసే తెలియదు.
అంతే అంటావా?
నిన్నెవరు నమ్ముతారా?
ఇక ఇక నేను ఎవరు నన్ను నమ్మే నమ్మేటోడు ఈ లోకం మీద నన్ను నమ్మేటోడు ఎవరు లేడు కదా.
అట్లుంటది మరి మరదలు. తమ్ముడా, ఎంతైనా నా మరదలు కాదురా, ఇద్దరా అంటున్నా.
నీ దయ నీ దండం పెడతా.
ఇక రేపు రేపటికల్లా నాకు తమ్ముడు ఉన్నాడు నీ ఇంటికత్తా. మొగోని నువ్వు ఇంటికాడ ఎప్పుడు ఇంటికన్నా ఉంటావా? ఏ
ఏ మొగానికి నాలుగు పనులు ఉంటాయి, పది మందికి సోమగాలు ఉన్నాడు, ఎంజాయ్ చేయాలి, తిరగాలి.
అట్లా గట్ల షార్ట్ ప్యాంట్ వేసుకుంటూ టీ షర్ట్ వేసుకొని ఎక్కడో ఎక్కడో ఎవరితో ముచ్చట పెట్ట తిరిగి రన్ను పోదు. ఇంటికి వస్తే నన్ను అరుచుకునేటోళ్ళు ఎవరు కావాలి?
ఎవరు కావాలి?
ఇక నా మరదలు ఉన్నదనుకో, నా వదిన వస్తుంది, నా ఆడబిడ్డ వస్తుందని ఎదురుగా గలవల్ల కచ్చి తోలుకొచ్చి కాళ్ళు కడుక్కోమని కాళ్ళకు నీళ్ళు ఇచ్చి ఇంట్లో దొరకపోయి బీటేసి బీట మీద కూకుండా పెట్టి పల్లె ఆ ఇక పల్లెం నిండి అన్నం పెట్టుకొచ్చి ఒక్కొక్క బుక్క తిను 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 అనుకుంటే తినబెడుతుంది.
ముక్కు ముక్కు కావాలి పడుతుందా? నేను
ఇప్పుడు గిట్ల నేను నీళ్ళు ఇయ్యలేను అనుకో, నేను తొవ్వంటి గిట్ల నేను వస్తే ఈ ఎల్లు మల్లకి అవతల పడుతుంది.
గట్లెందుకే?
మరి ఏందనుకుంటా ఇంకా ఇంకేమంటది అనేదాని మాటలు అంటది.
ఏమంటది ఇంకేమంటది? ఏమంటది?
నేను అలనాడు అత్త నీళ్ళు ఇచ్చిందా నా ఆడబిడ్డలకు నేను ఎందుకు ఇస్తా అని అనరాని మాటలు అంటది. పెట్ట పేరునాల పెడుతుంది. అందుకే నేను ఇస్తారా నీళ్ళు?
ఏమంటది? రాక రాక నువ్వు వచ్చినమంటే ఇయ్య రాక రాక నువ్వు వచ్చినమంటే వదినే, ఇయ్య రాక రాక నువ్వు వచ్చినమంటే అయ్యో నీళ్ళిద్దామంటే చిన్న మేషము ఆ వదినే నువ్వు వచ్చిన ఇయ్య పీటేద్దామంటే ఇరిగిన పీట, ఆ అన్నం వండుదామంటే ఇస్తున్న పట్టు, అయ్యో కోడిని కొందామంటే గుడ్డ మీద కోడి, అయ్యో రాక రాక నువ్వు వచ్చినవంటే వదినే అని ఈ ప్రకారంగా నిన్ను అని చెప్పి నాడు మాత్రమే వగల వగల మాటలు మాత్రమే జనం వచ్చిన నిన్న కప్పుకొని పంటలు అంటున్నావు.
అవును.
కానీ దయమేమి దండం పెడుతున్నాయి ఆడదాని కింద ఓడిపోయే కాలం చేయకాక ఆ మరదలు కాకపోతే
మరదల కట్ట ఇచ్చాడు అలీలు కుండు చెప్పుర్రు నాకు ఇష్టం పట్టు అప్పుడు చేయరు. మీ సాలు కోళ్ళు గుర్తిన ఎవరు కుయ్యమంటలేరు.
అలా కోళ్ళని గంపల కింద
ఇప్పుడు నీ పెట్టాలంటే నీళ్ళు ఇయ్యకు.
ఆ
ఆ
చాలా నీ తమ్ముడు కావాలంటే నీళ్ళే.
అదే అది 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 మాట మన మగోళ్ళ మాట ఒకటి
తమ్ముడు
తమ్ముడు నెక్కించుకుంటా, తర్వాత ఇద్దరు నెక్కించుకుంటా.
కూడానే.
తమ్ముడిని నెగ్గించుకోవాలంటే లిల్లీ దేవి.
అది కాకపోతే దానికి విడాకులు ఇస్తే ఇంకో దాన్ని చేసుకుంటా, అది కాకపోతే ఇంకోది, ఇది కాకపోతే ఇంకో పనివాడు పోతే పైసలు అరవై అయితే కూర్చొని పిల్లలు.
ఇవాళ ఇవాళ రేపు ఆడోళ్ళ మొగోళ్ళది ఏం సాగుతలేదురా, మొత్తం ఆడోళ్ళదే పెత్తనం.
ఎట్లా
ఓ నీదేమున్నదిరా?
అంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి మొగోళ్ళు మొత్తం పన్నాయి, ఆడోళ్ళు మొత్తం లేచినాయా?
అవును గట్టెత్తరా.
అగా ఏమన్నా అంటే అయిపోయి. అంతకు ముందు మొగడు ఇట్లా కొట్టిండో తిట్టిండో ఒక మాట అంటే ఇక మొగడు పైసలు ఇచ్చేదాకా పోవడానికి ధైర్యం రాపు.
ఇప్పుడు
ఇప్పుడు ఆధార్ కార్డు ఉంటే అయిపోయా,
అంటే ఇంటి బస్ ఎక్కిపోతారు.
ఆ ఆధార్ కార్డు ఆయన బ్యాగులో పెట్టుడు బస్ స్టాండ్.
ఇక అవగారింటికి జెండెత్తుడు. ఏందనుకుంటున్నావు? ఇప్పుడు మొగోళ్ళు భయపడే కాలం వస్తున్నది అంతే అంటావా?
అందుకే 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 నేను నీళ్ళు ఇస్తారా ఎంతైనా.
ఇక తెలంగాణ రాకముందుకు మొగోళ్ళు నడిచింది, తెలంగాణ వచ్చిన నుంచి మొగోళ్ళు నడతలేదు. ఎందుకంటావు?
గట్టెట్టరా?
ఈ బంగారు తెలంగాణ వచ్చిన నుంచి బతుకమ్మ పండుగ రాని భయం, దసరా పండుగ రాని భయం.
ఎందుకు? ఎందుకురా?
వెనకటి కాలంలో దసరా పండుగ మొగోళ్ళు పీకల దాకా దాగి దోతులు కట్టుకొని జమ్మికాడ ఆట ఆడుతుంటే పాట పాడుతుంటే మందిని వాడుకుంటూ చూసిరు మొగోళ్ళను ఆడోళ్ళు.
ఎట్లా ఆడిర్రా?
ఇక అప్పుడు ఆ ప్రకారంగా ఆడారు. ఇప్పుడు తెలంగాణ వచ్చిందంటే భయం, ఇక బతుకమ్మ పండుగ రాని భయం, దసరా పండుగ రాని భయం.
ఎందుకు? ఎందుకురా? ఎందుకు?
మూడు పదుల దగ్గర డీజే పెట్టుకొని ఆడోళ్ళు, నాలుగిళ్ళకు ఒక డీజే ఉన్నది. ఎట్లా ఆడుతుర్రు?
ఎట్లా
ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడవే ఓ నిర్మల,
నిర్మల నిర్మల
ఓ నిర్మల ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడవే ఓ నిర్మల.
నిర్మల నిర్మల నిర్మల.
అక్క ఎల్లలు ఆడబిడ్డలు ఓ నిర్మల ఆ నిర్మల ఆ నిర్మల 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 అన్న కొద్దిగా అసలు పనులేని ముసలు ముసలు సొలుగారు. ఈ మొగలు ఇవన్నీ అలేసినట్ట అందుకొరక
అన్నట్టే. అందుకే మా మహిళా సంఘం అంత ఒక్కటి కాబట్టి నేను ఇస్తా.
మొగోళ్ళకుంటది ఆ యొక్క ఎలనాడు మాత్రం ముత్తం కోపం, ఆడళ్ళకుంటది ఈసం కోపము. మరి ఆ యొక్క ఎలనాడు మాత్రం ఆయన ఈస కోపం ఆశ అనుకున్న ముత్తు కోపం కోపం పోయి మూలకు అంటది. అన్నా మంచి మాట కొద్ది మర్యాద కొద్ది ఎలనాడు మాత్రం నేను చెప్పిన మాట ఇంటలేవా? ఇస్తావా ఇస్తావా? ఈ ఆరు మంట ఆరు మంట పట్టేనా? భగవంతుడు
<laughs>
దండ కొట్టాలి అందుకున్నాడు, దండ రెక్కాలు అందుకున్నాడు, దండ రెక్కాలు.